Good evening everybody. నేను తెలుసా మీ అందరికీ? తెలుసా? నేను మీ అందరికీ చాలా మొక్కలు ఇచ్చాను. చాలా అంటే కరోనా ముందు, ఇప్పుడు కొత్త కొత్తగా పిల్లలు మళ్ళీ జాయిన్ అయ్యారు కాబట్టి మళ్ళీ ఓకేనా, మళ్ళీ మొదలు పెడదాం. నేను ఈరోజు ఈ సదావకాశాన్ని నాకు ఇచ్చిన మీ పాఠశాలకి, పాఠశాలలో ఉన్న ప్రిన్సిపాల్ గారికి, టీచర్స్కి, అలాగే మీకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వనభూమి గంగా అంటే నేను మన దేశం అనే నా కాన్సెప్ట్లో వనభూమి గంగా అనేది జాతీయ ప్రాజెక్ట్ అవ్వాలని నేను ప్రైమ్ నైన్ వారిని కోరాను. ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ మన కోసం చాలా చేస్తూ ఉంటారు. ఆ దానిలో భాగంగా సోషల్ రెస్పాన్సిబిలిటీ భాగంగా ప్రైమ్ నైన్ వారు దీనికి మీడియా పార్ట్నర్గా వ్యవహరిస్తున్నారు. ఈరోజు ఈ స్టేజ్ మీద ప్రైమ్ నైన్ సీఈఓ గారు, హెల్త్ సీఈఓ గారు మనతో ఉన్నారు. ఆయన కూడా దీని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేను ఇక క్లుప్తంగా చెప్తాను. వనభూమి గంగా అంటే ఏంటంటే, వన అంటే సేవ్ ట్రీస్. ఎందుకు ట్రీస్ మనకి తెలుసు కదా, మా టీచర్ గారు చెప్పారు, వాళ్ళు ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు చెప్పారు. చెట్లు నాటడం అనేది జరిగితే మన మనం చక్కగా ఆక్సిజన్ వస్తుంది, నీడ వస్తుంది. ఇక్కడ మీ చెట్టు కింద కూర్చున్నారు, ఆక్సిజన్ లేకపోతే మనం ఎట్లా ఉంటాం? చెట్టు లేనిదే ఆక్సిజన్ ఉందా? ఉందా? మరి ఏం చేయాలి మనం? చెట్లు నాటాలి. చెట్లు మన అవసరం కొద్దీ కొడుతూ ఉంటాం. మన ఇల్లు కట్టుకుంటాక ఒక చెట్టు అడ్డం వస్తుంది, మనం దాన్ని మొక్కి ఏం చేయాలంటే చెట్టును తీసేసి మనం ఇల్లు కట్టుకుంటాం. కాబట్టి ఒక పది చెట్లు మనం పక్కన నాటితే మనం చెట్లు లేకుండా తగ్గిపోవటం జరుగుతుంది. అప్పుడు మనకు వర్షాలు రావు, భూమి బాగోదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో మీరు ఒక చెట్టు నాటండి. మీరు ఎవరైతే నాటుతారో మీ అందరికీ మంచి మంచి చెట్లు ఇస్తాను. కాబట్టి ఎవరు నాటుతారు చెట్లు? మీ అందరికి కావాలా? ఎంతమంది? మరి చెట్లు నాటాలంటే ఏం చేయాలో చెప్తా. ఫస్ట్ మీరేం చేయాలంటే, ఒక చెట్టు మీ ఇంటికాడ నాటాలంటే మంచి ప్రదేశం చూసుకోవాలి. అంటే ఇప్పుడు ఒక చెట్టు ఇక్కడ పెడుతున్నాం అనుకో, దానికి ఏరులు ఎంత దూరం వెళ్తాయి, మన గోడ పక్కన పెడితే గోడ పడిపోద్దా ఇల్లు పడిపోద్దా అని కాకుండా మంచి ప్లేస్లో ఆ చెట్టు పట్టి మనం ఏం చేయాలి, ఒక గుంట తీయాలి. గుంట తీసి ఎంత లోతు తీయాలి, ఇంత లోతు వరకు తీసి దాంట్లో మంచి ఎరువు ఎరువు మట్టి వేయాలి. ఫస్ట్ మనం నీకు నేను చెట్టు ఇస్తాను. చెట్టు ఇస్తే ఏం చేయాలి, దాన్ని మీ ఇంట్లో పెరట్లో పెట్టి నాలుగు రోజులు ఐదు రోజులు నీళ్ళు పోయాలి. ఎందుకు? వెంటనే చెట్టు నాటకూడదు, అర్థమైందా? ఇప్పుడు మీకు ఇచ్చిన చెట్లు మా ఇంట్లో ఒక వారం మట్టి నేను నీళ్ళు పోసి దాంతో మాట్లాడుతూ ఉన్నా. అంటే దీని అర్థం ఏంటంటే, మీ ఇంట్లో ఉన్న నేచర్, ఒక చెట్టు ఎక్కడో నర్సరీలో మనకి చెట్టు పెంచుతారు, అక్కడ నర్సరీలో ఉన్న ఆ పక్క చెట్లతో మాట్లాడుకుంటూ అవి బతుకుతూ ఉంటాయి. చెట్లు కూడా లాంగ్వేజ్ ఉంటుంది, తెలుసా మీకు? తెలుసా తెలీదా?
సరే, రేపటి నుంచి మీరు చెట్టుతో మాట్లాడండి, అవి మీకు అన్నీ నేర్పిస్తాయి. ఒక చెట్టు నాటితే దాన్ని ఎట్లా సాకాలి, ఎట్లా పెంచాలి, దానికి ఫలాలు ఎట్లా వస్తాయి అన్నీ తెలుస్తాయి. కాబట్టి ఒక వారం తర్వాత దాన్ని చక్కగా మంచిగా దాంట్లో మట్టి పోసి దాని మీద పెట్టేస్తే మనకు ఉంటుంది. కాబట్టి మీ అందరికీ నేను చెట్లు ఇస్తాను. ఇప్పుడు నేను ఇక్కడ ఒక చెట్టు నాటుతుంటే మట్టి తీసాను, దాంట్లో ఏమొచ్చింది? పెన్ను, పెన్ను క్యాప్ వచ్చింది, ఇక్కడే ఉంది, కావాలంటే మళ్ళీ చూపిస్తా. చెట్టు అంటే ఇప్పుడు మనం పెన్నులు, పెన్సిళ్ళు ఇవన్నీ ఏం చేస్తున్నాము? ప్లాస్టిక్. భూమి భూమి సరిగ్గా ఉంటే కానీ కత్మదంతా నడవదు. కాబట్టి భూమిని మనం రక్షించాలి. భూమిని రక్షించాలంటే ఏం చేయాలి చెప్పండి? చెప్పాలి గబగబా. ప్లాస్టిక్.